బంగారము, ఉదరమేమో వెండి, ఇక్కడ నుండేమో రాగి, ఇందునేమో ఇనుము. ఇలాగ కళ్ళ ఆయనకి వచ్చింది. తెల్లవారినప్పుడు కళ మర్చిపోయాడు, అన్నీ మర్చిపోయాడు. పాపం చాలా విచారంగా బాధగా కూర్చున్నాడు, దిగులుగా ఉన్నాడు. రాత్రంతా కూడా నిద్రపోలేదు. తెల్లవారయింది. తన సక సంస్థానంలో ఉన్న జ్ఞానుల్ని బాగా గుర్తుపెట్టుకోండి, జ్ఞానుల్ని, అధికారుల్ని, అధిపతుల్ని అందరినీ కూడా కౌరు పెట్టాడు. కౌరు పెట్టాడు. అందరూ కూడా రాజు ఆజ్ఞని శిరసావహించి మొత్తం అందరూ కూడా ఏం చేశారు, రాజు సమ్ముఖంలోనికి వచ్చారండి. అప్పుడు రాజుగారు చెప్పారు, నేను రాత్రి ఒక కల వచ్చింది, ఆ యొక్క కలభావాన్ని మీరు మీలో ఎవరైనా జ్ఞానవంతులు, శాస్త్రులు, మహాశాస్త్రులు ఉన్న జ్ఞానవంతులు ఉండరు కదా, తెలియపరచండి అన్నాడు. వాళ్ళందరూ కూడా రాజుగారి కల అయితే ఏదైతే వచ్చిందో అది చెప్తే మేము చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని అందరూ కూడా రాజుగారి యొక్క కళను చెప్తారేమని ఎదురు చూస్తున్నారు. కానీ రాజుగారు ఏమన్నారంటే, కళ వచ్చింది కానీ ఆ కళను నేను ఏమయ్యానంటే కళని మర్చిపోయాను. మర్చిపోయాము అన్నటప్పటికి వీళ్ళందరికీ కూడా భయం వేసింది. ఎవరైనా ఎవరైనా సరే, ఏ మన మానవుడైనా సరే కళ యొక్క కళని చెప్తే దాన్ని ఏం చేస్తారు వీళ్ళు? చెప్పగలుగుతారు. కానీ మర్చిపోయిన దాన్ని వెళ్ళి ఎలా చెప్తారు? ఇది అసాధ్యం అన్నారు. ఎవరండి? అక్కడున్న జ్ఞానులు, శాస్త్రవంతులు. రాజు కోపం వచ్చిందండి. చిచ్చి, నా సంస్థానంలో నా యొక్క తిండి తింటూ, నా యొక్క పట్టణంలో నివసిస్తూ నేను కలగన్న నేను కలగన్న కలని మీరేం చేయలేదంటే చెప్పలేకపోతున్నారని ఏం చేశాడంటే రాజు కోపం వచ్చి వీళ్ళందరినీ కూడా ఏం చేయమన్నాడంటే నరికేమన్నాడు. బాగా ఆలోచన చేయాలండి. నరికేమండంతో అందులోని షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ముగ్గురు ఉన్నారండి. వాళ్ళు ఎవరంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. ఈ విషయం దానియేలుకి వినిపించింది. అంటే ఇప్పుడు అమాయకులు కూడా ఏమవుతున్నారో రాజు యొక్క కోపాగ్నికి శిరస్త్రాణం అవుతున్నారు. దానియేలుకి మాట వినబడినప్పుడు దా దానియేలు పరుగు పరుగున వెళ్ళాడు. దానియేలు దేవుని యొక్క రాజు సమ్ముఖులకి వెళ్ళి, అయ్యా మీరు పర్మిషన్ ఇస్తే కనుక ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నాకు ఏమేమన్నంటే సమయాన్ని అనుగ్రహించండి. సమయాన్ని అనుగ్రహిస్తే మీ యొక్క కళ ఏమైతే వచ్చిందో ఆ కళ యొక్క భావాన్ని, కళను నేనేం చేస్తానంటే వివరిస్తాను అన్నటప్పుడు రాజు ఏం చేశాడంటే సరే అని పర్మిషన్ ఇచ్చాడు. దానియేలుకి ఏమన్నా రహస్యాలు ఏమన్నా తెలుసా? మాట్లాడు. దానియేలుకి ఏమన్నా రహస్యాలు తెలుసా? రహస్యాలు ఎవరికంటే దేవుడికి మాత్రమే. కళనే కళనే రాజుగారికి ఇచ్చింది ఎవరో? దేవుడు. మళ్ళా మైమరుపు వచ్చేటట్టుగా చేసింది ఎవరో? ఎందుకంటే ఆ యొక్క రాజు దర్బార్లో దానియేలు ఇప్పుడు ఏమవ్వాలి?
హెచ్చించబడాలి. మీకు అర్థమవుతుంది? దానియేలు ఏమవ్వాలి ఇప్పుడు? హెచ్చించబడాలి. హెచ్చించబడాలనే ఉద్దేశంతో రాజుగారికి దేవుడు కళనిచ్చి ఆ కళని మర్చిపోయేలాగా చేశాడు. దానియేలు వెళ్ళాడు, పర్మిషన్ తీసుకున్నాడు, ఇంటికి వెళ్ళిపోయి ఇప్పుడు రహస్యాలు ఎవరి సొంతం? దేవునికి సొంతం. ద్వితీయోపదేశకాండం.